పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుంది అన్నారు ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి. ప్రతిపక్షాలు ఓటమి భయంతోనే తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. ఎవరెన్ని ఆరోపణలు చేసినా పట్టభద్రుల ఎన్నికల్లో విజయం తనదేనంటున్న నరేందర్ రెడ్డితో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఈసారి ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. ప్రస్తుతం నాకు అందుబాటులో కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి ఉన్నారు. ప్రచారం ఎలా సాగుతుందో, అదేవిధంగా సోషల్ మీడియా వస్తున్నటువంటి ప్రచారానికి ఏ విధంగా సమాధానం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రచారం ఎలా సాగుతుంది? చాలా పట్టభద్రులు చాలా తెలివిగల వారు ఉంటారు. వారికి ఎటువంటి అంశాలను వారి దగ్గర తీసుకున్నారు? మీరు ఏం చేస్తారు వారికి అసలు?
మరి పట్టభద్రులు అందరి చూపు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి వైపే ఉంది అనేది అది స్పష్టం.
అంటే 56 మంది అభ్యర్థులు బరిలో నిలుస్తున్నారు కదా, మీకు అనుకూలించే అంశాలు ఏంటని భావిస్తున్నారు అసలు?
సో ముఖ్యంగా నాకు అనుకూలించే అంశాలు ఈ 4 జిల్లాల్లో మా యొక్క మరి విద్యా సంస్థలు ఉండడం, తల్లిదండ్రులతో చాలామందితో కనెక్టెడ్గా ఉండడం, వివిధ రంగాల ప్రజలకి నేను గత 30 సంవత్సరాల నుంచి ఎంతో రకాలుగా ఏదో రకంగా చేదోడు వాదోడుగా నేను మంచి చెడులో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ నేను 30 సంవత్సరాలు ఉన్నాను. అట్లాగే బ్యాలెట్ పేపర్లో ఉన్న మరి ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉన్న ఒక 10 మంది కూడా ఈరోజు మరి నాకు మద్దతు పలకడానికి వారందరూ వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా అసెట్ అవుతాయని నేను భావిస్తున్నాను.
అంటే ఏ పార్టీ అభ్యర్థులు కావచ్చు, స్వతంత్ర అభ్యర్థులు, ఎవరిని మీరు బలమైన పోటీ అభ్యర్థులుగా భావిస్తున్నారు? అసలు కాంగ్రెస్కు పోటీ బలమైన అభ్యర్థులు ఉన్నారనుకుంటున్నారా ప్రస్తుతం పోటీ చేసే వారి లిస్టులో?
కాంగ్రెస్కి బలమైన పోటీ ఈవెన్ నాకు వాస్తవానికి చెప్పాలంటే మొత్తం లిస్ట్లో గతంలో అయితే ఈవెన్ నాకు టికెట్ కన్ఫర్మేషన్లో కావచ్చు, అంతో ఇంతో బీసీ రంగంలో కావచ్చు, ఆర్మూర్లో ఉన్న గంగాధర్ అని చెప్పేసి రిటైర్డ్ డిఎస్పి, యాక్చువల్లీ ఆయన నిలబడి ఉంటే కొంచెం టఫ్గానే నేను భావించాను. కానీ మరి వారు కంప్లీట్గా మరి రేవంత్ రెడ్డి గారి యొక్క పాలనకు ముగ్ధులై మరి ఒక బీసీ బిడ్డగా ఖచ్చితంగా నేను మరి నరేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాను అన్నట్టుగా మరి వారు సైలెంట్గా ఉండారు. వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కాంపిటీషన్ ఉండేది. వారు ఇప్పుడు విరమించుకున్నారు కాబట్టి కాంగ్రెస్కి కానీ నరేందర్ రెడ్డి కానీ ఎవరు కూడా మరి ఆ విధంగా కాంపిటీషన్ లేదని నేను భావిస్తున్నాను.
అంటే సోషల్ మీడియా మీ పైన చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది, చాలా నెగిటివ్గా ప్రచారం జరుగుతుంది. ఇదంతా మీరు ప్రస్తుతం ఉన్నటువంటి పోటీ చేసే పరిస్థితులు ఇదంతా కూడా నెగిటివ్గా వస్తుంది అనుకుంటున్నారా? వాటికి ఎటువంటి సమాధానం చెప్తారు మీరు?
ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోవాలి, మరి ముందున్న వాళ్ళను లాగడానికి ప్రయత్నం జరుగుతుంది, ముందున్న వాళ్ళపైనే విమర్శలు ఎక్కువ జరుగుతుంటాయి. వాళ్ళు మా పైన విమర్శలు చేస్తున్నారంటే ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఓడిపోతున్నాము అనేది పూర్తిగా కన్ఫామ్ చేసుకున్నారు. మేము ఓడిపోతున్నాం కాబట్టి ఎలా అయినా నరేందర్ రెడ్డిని కూడా ఓడించాలి అని అనుకున్నారు. కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఎవరో ఒకరికైతే ఖచ్చితంగా గెలవాల్సిందే. రూలింగ్ పార్టీ that 30 ఏళ్ళ నుంచి ఇక్కడ నేను అందరితో సత్సంబంధాలు ఉన్నవాని కాబట్టి వాళ్ళు సోషల్ మీడియాలో చేసేది ఏముంది అంటే నరేందర్ రెడ్డి కన్సెషన్ ఇవ్వలేదని, నరేందర్ రెడ్డి అడ్మిషన్ ఫీజు తీసుకున్నాడని, ఇలాంటి అవి అసలు నరేందర్ రెడ్డి కన్సెషన్ ఇవ్వలేదని ఏ స్కూల్ అయినా కాలేజ్ అయినా కన్సెషన్లు ఇస్తాము అని ఎవరు బోర్డు పెట్టుకోరు.
ఎంతోమంది పేద విద్యార్థులకు నేను కన్సెషన్లు ఇచ్చాను. ఇవాళ కొన్ని లక్షల మంది విద్యార్థులు వివిధ రంగాల్లో ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఎస్ మేము ఆల్ఫోర్స్లో చదువుకున్నాం, మాకు సారు మంచి ఎంకరేజ్ చేశాడు, మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం, గొప్ప స్థాయిలో ఉన్నామంటే that credit goes to Alphores అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి వీళ్ళేదో సోషల్ మీడియాలో చేసేదాన్ని పట్టభద్రులు కానీ మరి మా పూర్వ విద్యార్థులు కానీ సమాజం ఎవరు దాన్ని పాజిటివ్గా తీసుకునే పరిస్థితులు లేరు. ముఖ్యంగా ఓటమి భయంతో వాళ్ళు నా మీద మరి పెయిడ్ ఆర్టికల్స్ రాపిస్తున్నారు. కొన్ని కోట్ల రూపాయలు నరేందర్ రెడ్డి పైన నెగిటివ్ రీల్స్ రోజు రావాలని వాళ్ళ పని. అది ఒక వింగ్ను సెపరేట్గా వాళ్ళు ముఖ్యంగా ఒక 3-4 ప్రత్యర్థులు ఒక వింగ్ని సెపరేట్గా ఎరుచుకొని నా మీద ఎన్ని రీల్స్ వేస్తున్నారు. బట్ నేను అనుకుంటున్నాను వాళ్ళు వేసే రాళ్ళన్నీ నాకు పూలుగా మారుతున్నాయి. పూలుగా మార్చుకునే ఆ శక్తి నాకుంది. పట్టభద్రులు కానీ మా పూర్వ విద్యార్థులు కానీ ఆ రాళ్లను పూలుగా మార్చుతున్నారు నాకు.
ఇది మొత్తానికైతే కాంగ్రెస్ చేపట్టినటువంటి సంక్షేమ పథకాలతో పాటు ఇటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన అంశాలు ఇవన్నీ కూడా తనకు అనుకూలిస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా తనపైన సోషల్ మీడియా జరుగుతున్నటువంటి ప్రచారం అంతా కూడా ఖచ్చితంగా తన గెలుపుకు సహకరిస్తాయని చెప్పి నరేందర్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, 10TV, Karimnagar.